Hi, hello, welcome to my channel Rajesh English Club. Dear viewers, my dear teachers, students, competitive ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్, మీ అందరికి కూడా యూజ్ అయ్యేటువంటి టాపిక్స్ అండి ఇవి. డైలీ కొన్ని కొత్త vocabulary words నేర్చుకోవడం, దట్ అవి కన్సర్న్ లెసన్లకు సంబంధించినటువంటి వర్డ్స్ అయితే మీకు చాలా అంటే చాలా యూజ్ అవుతాయి అన్నమాట. మీ ఇంగ్లీష్ నాలెడ్జ్ డెవలప్ అవుతుంది. సో ఈ వర్డ్స్ తెలుసుకోవడం అనేటువంటిది మీకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. సో ఈ రోజు కూడా అటువంటి బ్యూటిఫుల్ వర్డ్స్ తోటే నా వీడియో అనేటువంటిది ఉండిద్ది. సో ఒకసారి వీటన్నిటిని మనం నేర్చుకుందాం, ఓకేనా? సో ఫస్ట్ యాజ్ యూజువల్లీ మన రూట్, మన చిన్న పిల్లల కోసం, ఎవరైతే చిన్న పిల్లలు సో స్కూళ్ళలో చెప్తా ఉంటారో, వాళ్ళ ఒక ఓన్ చిల్డ్రన్ ఉంటారు, సో వాళ్ళ కోసం ఈ వర్డ్స్ నేర్పించండి. రీడ్, రీడ్ అంటే చదవడం అండి, ఇది ఒక పని, యాక్షన్ వర్డ్, ఓకేనా? I like to read books. నాకు బుక్స్ చదవడం అంటే ఇష్టం. లైక్ అంటే ఇష్టం. ఒక సెంటెన్స్ నేర్చుకోవడం వల్ల వచ్చే లాభం ఏంటంటే దాంట్లో మన టార్గెటెడ్ వర్డ్తో పాటు మిగతా వర్డ్స్ యొక్క మీనింగ్స్ కూడా మనకు తెలుస్తూ ఉంటాయి. Okay, next second word village. Village అండి. సో విలేజ్ అంటే గ్రామము, ఇది నౌన్ అండి, పేరు. My village name is Dargah. So నా యొక్క విలేజ్ పేరు, నా యొక్క గ్రామం పేరు దర్గా. ఓకే, నెక్స్ట్ మన స్టెమ్ స్టూడెంట్స్ కోసం చూద్దాం. అంటే థర్డ్ నుంచి ఫిఫ్త్ క్లాస్ స్టూడెంట్స్ వరకు సంబంధించిన బ్యూటిఫుల్ వర్డ్స్ తీసుకున్నాను, లెసన్స్ బేస్ చేసుకొని తీసుకున్నా. న్యూమరస్, న్యూమరస్ అంటే మెనీ అనేటువంటి మీనింగ్లో యూజ్ చేస్తాం, చాలా అనేటువంటి అర్థంలో యూజ్ చేస్తాం. సో ఇది ఒక అడ్జెక్టివ్ అండి, నౌన్ను డిస్క్రైబ్ చేయడానికి యూజ్ చేస్తాం. We have discussed, మనం డిస్కస్ చేసాం ఈ ప్లాన్స్ని numerous, numerous in the sense many, చాలా సందర్భాలలో వీటి గురించి మనము డిస్కస్ చేసామనేటువంటి విషయాన్ని మనం చెప్తా ఉన్నాం. నెక్స్ట్ పెబుల్స్ అండి. పెబుల్స్ అంటే చిన్న చిన్న రాళ్ళు, దట్లు కొంచెం గుండ్రంగా ఉండేటువంటి చిన్న రాళ్ళు అనమాట, వాటిని మనం పెబుల్స్ అంటాం. ఇది ఒక నౌన్, ఇది ఒక పేరు అండి. Don't throw pebbles in the water. నువ్వు రాళ్ళని వాటర్లో విసరవద్దు, వాటిని పడేయొద్దు అనేటువంటి మాట మనం చెప్తున్నాం. నెక్స్ట్ మన ఫ్లవర్స్ కోసం, ఫ్లవర్స్ కోసం మంచి వర్డ్స్ తీసుకున్నాను. అదేంటంటే ల్యూక్వామ్. ఏంటండి ల్యూక్వామ్? ల్యూక్వామ్ అంటే గోరువెచ్చనండి. కొంతమంది స్నానం చేయడానికి ఎక్కువ హాట్ వాటర్ అనేటువంటిది యూజ్ చేయరు, అట్లనే కోల్డ్ వాటర్ వాడలేరు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి కదా, వాటిని మనం ల్యూక్వామ్ వాటర్ అంటాం. అడ్జెక్టివ్ అండి ఇది. సో ఇది నౌన్ డిస్క్రైబ్ చేసేటువంటి word. I would like to take a bath with lukewarm water. So నాకు గోరువెచ్చని నీళ్లతోటి స్నానం చేయడం అనేటువంటిది ఇష్టం అనేటువంటి మాట చెప్తున్నాం. నెక్స్ట్ ఫోక్ టేల్ అండి. ఫోక్ టేల్ ఇది ఒక నౌను. సో దీని మీనింగ్ ఏంటంటే జానపద కథ లేదా జానపద కథలు, ఇక్కడ ప్లూరల్ తీసుకున్నా. సో జానపద కథ అనమాట. అంటే మన యొక్క హిస్టరీకి సంబంధించిన, మన నేటివిటీకి సంబంధించిన ఒక ప్రాంతానికి పరిమితమైనటువంటి కొన్ని కథల్ని మనము జానపద కథలు అంటాం. So my friend collected many Indian folk tale stories. మా ఫ్రెండ్ ఇండియన్కు సంబంధించి, అంటే మన భారతదేశానికి సంబంధించి చాలా ఫోక్ టేల్స్ అనేటువంటివి కలెక్ట్ చేశారు, జానపద కథలు కలెక్ట్ చేశారు అనేటువంటి చెప్తున్నా.
నెక్స్ట్ మన ఫ్రూట్స్ కోసం సూపర్ వర్డ్స్ తీసుకొచ్చాను. మీరు ఎక్కడ విని ఉండరు, అంటే మన టెక్స్ట్ బుక్స్లో ఉంటాయి, బట్ మనం చదివి ఉండం, తెలుసుకొని ఉండం, అది వేరే విషయం. సీమ్స్ట్రెస్ ఏంటండి? సీమ్స్ట్రెస్ ఈ వర్డ్కి మీనింగ్కి ఏమన్నా సంబంధం ఉందా? లేదు, కానీ అలా ఉంటుంది అనమాట ఇంగ్లీష్. సీమ్స్ట్రెస్ ఇది ఒక నౌన్ అండి, ఒక పేరు. ఏంటంటే దీని మీనింగ్ బట్టలు కుట్టే వాళ్ళు, దట్టు పర్టికులర్గా మహిళకు సంబంధించినటువంటి వాళ్ళు, అంటే ఇంటి దగ్గర బట్టలు కుట్టేటువంటి మహిళను మనం సీమ్స్ట్రెస్ అంటాం. టైలర్ ఇన్ the sense పర్టికులర్గా మెన్ క్లోతింగ్ అనేటువంటిది బేస్ చేసుకొని ఉంటుంది టైలరింగ్ అనేటువంటిది. సో టైలర్స్ అనేటువంటి వాళ్ళు మోస్ట్లీ మగవాళ్ళు ఉంటారు. సో వాళ్ళ గార్మెంట్స్ కుట్టడం అనేటువంటిది, డిజైనింగ్ చేయడం ఉంటుంది. Seamstress in the sense women అనమాట, ఒక మహిళ. సో ఇట్లాంటి ఆల్టరేషన్ వర్క్స్ చేసేటువంటి ఒక మహిళని మనము సీమ్స్ట్రెస్ అంటాం. The local seamstress, స్థానికంగా ఉండేటువంటి మహిళ. ఆల్టర్డ్, ఆల్టరింగ్ అంటే సో సరి చేసింది my wedding dress, నా యొక్క వెడ్డింగ్ డ్రెస్ని తను కొంచెం ఆల్టర్ చేసింది అనేటువంటి విషయాన్ని మనం చెప్తున్నాం. నెక్స్ట్ గ్యారెట్ ఏంటండి? గ్యారెట్ ఇది కూడా విని ఉండరు. సో ఇది ఒక నౌను. ఏంటయ్యా గ్యారెట్ అంటే ఇంటి పై భాగంలో నిర్మించేటువంటి ఒక చిన్న రూమ్ అండి. అది అంత కంఫర్టబుల్గా ఏముండదు, సో కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది చిన్న రూము. ఏదో మన ఓల్డ్ ఫర్నిచరు వాటిని పెట్టుకోవడానికి యూజ్ చేస్తూ ఉంటాం, లేదా ఎవరన్నా పూర్ పీపుల్ దాంట్లో రెంట్కుంటా ఉంటారు. They are the poor man living in a garret. వాళ్ళు చాలా బీద వాళ్ళు, అందుకని ఆ గ్యారెట్లో నివసిస్తూ ఉన్నారు అనేటువంటిది. సో ఇటువంటి బ్యూటిఫుల్ words daily మీకు కావాలి అంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఓకేనండి, ఇది మనకి ఈరోజు వీడియో. మరొకసారి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.